హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ ఊహించని శుభవార్త అయితే వచ్చిందండి. సో మహిళల ఖాతాలలోకి ప్రతి నెలలో కూడా పదిహేను వందల రూపాయలు నేరుగా వారి ఖాతాలలోకి వేసేటువంటి పథకమే, అనగా మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం Adabidda Nidhi పథకం కింద మహిళల ఖాతాలలోకి పదిహేను వందల రూపాయలు లేదా పద్దెనిమిది వేల రూపాయలని ఒకేసారి సో మొత్తంగా ఈ పథకానికి సంబంధించిన డబ్బులను దసరా కానుకగా విడుదల చేయబోతుండగా ఒక క్లారిటీ అయితే ఇచ్చిందండి. దీనికి సంబంధించిన మార్గదర్శకాలను కూడా రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేసింది. సో ఈ యొక్క మార్గదర్శకాలు ఏంటి, వీటి ద్వారా ఎవరెవరికి లబ్ధి అనేది చేకూరబోతుంది, ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఈ వీడియో చూస్తున్నటువంటి మీకు డబ్బులు వస్తాయా రావా, ఒక క్లారిటీ అయితే నేను మీకు ఈ వీడియోలో ఇస్తాను. వీడియోని మాత్రం స్కిప్ చేయకుండా స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు అయితే ఫుల్గా చూడండి. ఎందుకంటే చాలామంది మధ్య మధ్యలో వీడియోని స్కిప్ చేసుకుంటూ చూడడం వల్ల కొన్ని కొన్ని ఇంపార్టెంట్ పాయింట్స్ అయితే మిస్ అయిపోతున్నారు. సో ఆ పాయింట్స్ అనేది మిస్ అయిపోయిన తర్వాత వాళ్ళ పథకానికి సంబంధించిన డబ్బులు అనేది వాళ్ళ ఖాతాల్లోకి పడకుండా పోయే అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే పూర్తిగా చూడండి. ఈ వీడియో ఖచ్చితంగా మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్లో ఎవరైనా సరే పద్దెనిమిది సంవత్సరాల నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల వయసు కలిగినటువంటి ఎవరైనా సిస్టర్స్ కనుక ఉంటే వాళ్ళందరికీ కూడా షేర్ అయితే చేయండి. కాబట్టి వెంటనే ఈ వీడియోని ఒక లైక్ వేసి షేర్ అయితే చేయండి. మన యొక్క ఛానల్లో ప్రతిరోజు కూడా మహిళలకు సంబంధించి ముఖ్యంగా గవర్నమెంట్ నుంచి ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే మిస్ కాకుండా వీడియో చేసి తెలియజేస్తూ ఉంటాను. కాబట్టి మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని రెగ్యులర్గా ఫాలో అవుతుండండి. ఇక పూర్తి వివరాలు వీడియోలోకి వెళ్ళి చూసినట్లయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఎవరైతే మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా పద్దెనిమిది సంవత్సరాల నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల మధ్య వయసు కలిగినటువంటి వారు ఉంటారో అటువంటి వారందరికీ కూడా నేరుగా వారికి ప్రతి నెలలో Adabidda Nidhi పథకం కింద పదిహేను వందల రూపాయల చొప్పున డబ్బులు విడుదల చేయాలని రాష్ట్ర ప్రభుత్వం ఇప్పుడు నిర్ణయించిందండి. ఈ పథకం కింద మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం రెండు విధాలుగా డబ్బులు అయితే వేయడం కోసం రీసెంట్లీ క్యాబినెట్లో కూడా అయితే ఒక మీటింగ్ అయితే పెట్టారు. అందులో మనకు మొట్టమొదటి కింద వచ్చేసి ప్రతి నెల పదిహేను వందల రూపాయలు ఇవ్వడం, దాని ద్వారా గవర్నమెంట్కి ఉపయోగం ఉందా లేదా అసలైన లబ్ధిదారులు కాకుండా ఎవరైనా సరే అనర్హులకు పథకం వెళ్తుందా, సో ఈ థీరీని అయితే ఒకటి చూస్తున్నారు. ఇక రెండో థీరీ వచ్చేసి మనకు సంవత్సరానికి ఒక విడతలో డబ్బులు వేయడం. ఈ విధంగా సంవత్సరానికి ఒక విడతలో పద్దెనిమిది వేల రూపాయల చొప్పున వేసినట్లయితే ఈ యొక్క అప్డేట్ ద్వారా ఎవరైతే నిజమైనటువంటి అర్హులు ఉన్నారో సో వాళ్ళకే బెనిఫిట్ వస్తుందా, లేక మిగిలినటువంటి వారు ఎవరైనా సరే అనర్హులు కూడా ఈ బెనిఫిట్ అనేది పొందుతున్నారా, ఈ యొక్క రెండు ఆప్షన్స్లో మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం మనకు ఈ యొక్క క్యాబినెట్ మీటింగ్లో అయితే డిస్కషన్స్ కూడా చేశారండి. చేసి ఒక ఫైనల్ డెసిషన్ అయితే తీసుకున్నారు. అయితే ఈ యొక్క Adabidda Nidhi పథకానికి సంబంధించిన డబ్బులు మనకు ముఖ్యంగా పడాలి అంటే అర్హతలను అయితే మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టింది. వాటిలో ప్రాముఖ్యంగా చూసుకున్నట్లయితే మొట్టమొదటి ఎలిజిబిలిటీ వచ్చేసి వయసు అనేది పద్దెనిమిది సంవత్సరాల నుంచి డైరెక్ట్గా యాభై తొమ్మిది సంవత్సరాల వయసు మధ్యలో ఉండాలి. ఇక రెండోది వచ్చేసి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించినటువంటి మహిళ అయి ఉండాలి. అంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నివాసి అయి ఉండాలి. ఆధార్ కార్డ్ అడ్రస్ కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించింది అయి ఉండాలి. సో ఇవి రెండు కంపల్సరీ ఉండాలి. ఇక వీటితో పాటుగా మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఏం చేస్తుందంటే ప్రభుత్వ ఉద్యోగం అనేది వాళ్ళ రేషన్ కార్డులో ఎవరికీ ఉండకూడదు. అలాగే ఇన్కమ్ ట్యాక్స్ కట్టేవాళ్ళు కానీ, ప్రభుత్వం నుంచి పెన్షన్స్ తీసుకునేవాళ్ళు, అంటే ప్రతి నెల సచివాలయ ఉద్యోగులు ఇంటింటికి వచ్చి పంచుతున్నారు కదా, అది ఎన్టీఆర్ భరోసా పెన్షన్ అండి. అది ఉంటే ప్రాబ్లం లేదు. కానీ మనకు ఇంతకుముందు మన ఫ్యామిలీలో ఎవరైనా సరే గవర్నమెంట్ ఎంప్లాయీ ఉండి వాళ్ళు రిటైర్డ్ అయిపోయి రిటైర్డ్ అయిపోయినటువంటి ఆ యొక్క అమౌంట్ అనేది డైరెక్ట్గా మన ఖాతాల్లోకి వస్తూ ఉందనుకోండి, అప్పుడు అన్నమాట అట్లా ఆ డబ్బులు అనేది వస్తూ ఉన్నప్పుడు ఆ పెన్షన్ అమౌంట్ అనేది ఖచ్చితంగా మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం పరిగణలోకి తీసుకొని మీ ఇంట్లో ఆల్రెడీ గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఉన్నారు కాబట్టి వీళ్ళకి స్కీమ్ అవసరం లేదని చెప్పేసి వాళ్ళని రిజెక్ట్ అయితే చేస్తుంది. ఇక నాలుగు చక్రాల వాహనం కలిగి ఉన్నా సరే ఈ పథకాన్ని నుంచి అనర్హులుగా వాళ్ళని తీసేస్తుందన్నమాట. నాలుగు చక్రాల వాహనంలో మనకు ఒక వెసులుబాటు అయితే ఉందన్నమాట. ఒకవేళ మీకు క్యాబ్ కనుక ఉందనుకోండి, మీరు కారుని రెంట్ పర్పస్ కానీ మీకు ఎల్లో కలర్ బోర్డు పెట్టుకొని క్యాబ్ని మీరు వాడుకుంటూ ఉన్నారనుకోండి, సో అప్పుడు మీకు ఈ పథకం అయితే ఎలిజిబిలిటీ లిస్టులోనే ఉంటారు. అలాగే మున్సిపాలిటీ వర్కర్లకు కూడా అవకాశం అయితే కల్పించిందనమాట. ట్రాక్టర్లో ఉండే వాళ్ళకు కూడా ఈ పథకానికి అయితే అవకాశం ఉంటుంది. సో మిగిలినటువంటి వారికి అంటే వైట్ కలర్ బోర్డు కలిగినటువంటి వారైతే ఈ స్కీమ్లో అనర్హులైతే ఖచ్చితంగా అవుతారు. ఇక ఈ పథకానికి సంబంధించి కరెంటు బిల్లు విషయానికి వస్తే గడిచినటువంటి పన్నెండు నెలల కాలంలో, సో మనకి ఇది మంచి విషయం అని చెప్పుకోవచ్చు. సో మనకు సిక్స్ మంత్స్ పెట్టారంటే కొంచెం మనం స్ట్రగుల్ అయ్యే అవకాశం ఉండొచ్చు. కానీ మనకి ఇక్కడ మనకు వచ్చేసి రాష్ట్ర ప్రభుత్వం పన్నెండు నెలల సమయం అయితే పెట్టింది. ఈ పన్నెండు నెలల టైంలో మీరు నిజంగానే ఎలిజిబిలిటీకి ఉండాలి అనుకుంటే మూడు వందల యూనిట్ల కంటే కరెంట్ బిల్ అనేది మీరు తక్కువ వాడుంటే ఖచ్చితంగా మీకు ఈ స్కీమ్కి సంబంధించినటువంటి డబ్బులు వస్తాయి. పన్నెండు నెలల టైంలో మూడు వందల యూనిట్ల కంటే కరెంటు బిల్లు ఎక్కువగా కన్జ్యూమ్ చేస్తూ ఉంటే, వాడుతూ ఉంటే మీకు ఈ స్కీమ్ నుంచి డబ్బులు రావన్నమాట. అదేవిధంగా పట్టణ ప్రాంతాలలో చూసుకున్నట్లయితే మీకు నెలసరి ఆదాయం పన్నెండు వేల రూపాయల కంటే మించకూడదు. మనకు విలేజెస్ అంటే పల్లెటూరులో కనుక చూసుకున్నట్లయితే గ్రామీణ ప్రాంతాల్లో పదివేల రూపాయల కంటే ఆదాయం మించకూడదు. ఇవి రెండు చాలా ఇంపార్టెంట్ అనమాట. ఇక ఇంటి విస్తీర్ణం విషయానికి వస్తే మనకు పల్లెటూరులో అంటే గ్రామీణ ప్రాంతాలలో మనకు పదిహేను వందల చదరపు అడుగులు ఇంటి స్థలం. అదే పట్టణ ప్రాంతాల్లో చూసుకుంటే వెయ్యి చదరపు అడుగుల ఇంటి స్థలం కావచ్చు, వెయ్యి చదరపు అడుగుల అంగడి కావచ్చు. సో షాప్ ఏదన్నా ఉన్నా సరే ఇది పరిగణలోకి తీసుకుంటారు. ఇక మీ పేరు మీద ఏదైనా భూమి కనుక ఉంటే ఆ భూమి విషయంలో వచ్చేసి ఎవరికైతే పది ఎకరాల కంటే తక్కువ భూమి ఉంటుందో వారికి మాత్రమే ఈ స్కీమ్ అయితే ఎలిజిబిలిటీలోకి వస్తారు. బ్రదర్ అసలు నా పేరు మీద భూమే లేదు మరి ఇంకెందుకని అంటారా? అట్లా కాదండి. మీ యొక్క రేషన్ కార్డులో ఒక్కరికి ఉన్నా సరే రేషన్ కార్డు మొత్తానికి ఇది ఓకే అవుతుందన్నమాట. ఎగ్జాంపుల్, తండ్రి పేరు మీద భూమి ఉందనుకోండి, ఆ ఇంట్లోనే వాళ్ళ భార్య ఉంటుంది, అలాగే వాళ్ళ కూతురు ఉంటుంది అనుకోండి. వారిద్దరికి బెనిఫిట్ ఖచ్చితంగా ఉండాలి అంటే ముందు రేషన్ కార్డు ఎలిజిబిలిటీలోకి రావాలి. రేషన్ కార్డు ఎలిజిబిలిటీలోకి వస్తేనే స్కీమ్కి సంబంధించినటువంటి అమౌంట్ అయితే మనకు ఖాతాల్లోకి వస్తుంది. సో కాబట్టి ఒక కుటుంబాన్ని ఒక యూనిట్గా పరిగణించి ఆ యూనిట్లో ఒక్కరికి మాత్రమే బెనిఫిట్ ఇస్తుంది. గుర్తుపెట్టుకోండి, కుటుంబంలో ఇద్దరు లేక ముగ్గురు లేక నలుగురు మహిళలు ఉన్నా సరే, అంటే మీ రేషన్ కార్డులో ఎంతమంది ఉన్నా సరే వారిలో ఒక్కరికి మాత్రమే ఈ పథకానికి సంబంధించిన డబ్బులు వస్తుంది. దీనిపైన రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికే క్లియర్ చేసింది, డిక్లేర్ చేసింది. సో ఎంతమంది ఉంటే అంతమందికి కాదండి, ఒక్కరికి మాత్రమే వస్తుంది. అయితే ఈ ఒక్కరికి ఇచ్చే విధానంలో పథకానికి సంబంధించి రీసెంట్లీ మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం పీ ఫోర్ సర్వే అనేది నిర్వహించింది. ఈ పీ ఫోర్ సర్వేలో ఆధారంగా డేటానైతే ఇప్పుడు మనకు జిఎస్డబ్ల్యూఎస్ అంటే లాగిన్లోకి అయితే పంపిస్తున్నారన్నమాట. అంటే సచివాలయంలోకి ఈ యొక్క లాగిన్లోకి మనకు డీటెయిల్స్ అన్నీ కూడా పంపిస్తున్నారు. వీటి ప్రకారంగా గతంలో ఎవరైతే వైఎస్ఆర్ చేయూత పథకానికి అర్హులు ఉంటారో, అంటే గతంలో మనకు నలభై ఐదు సంవత్సరాలు పైబడి నేరుగా అరవై సంవత్సరాల లోపు అంటే యాభై తొమ్మిది ఏండ్ల మధ్యలో ఉన్నటువంటి వారందరికీ ఈ యొక్క చేయూత పథకానికి సంబంధించిన డబ్బులు అయితే విడుదల చేశారు. సో ఇప్పుడు కూడా మీకు చేయూత పథకానికి సంబంధించి గతంలో డబ్బులు పడుతూ ఉన్నటువంటి వారైతే ప్రాబ్లం లేదు. మీకు యాభై తొమ్మిది సంవత్సరాల వయసు ఉంటే మీకు ఖచ్చితంగా డబ్బులు అయితే వస్తాయి నలభై ఐదు పై నుంచి. ఇక పద్దెనిమిది నుంచి నలభై ఐదు సంవత్సరాల మధ్య కలిగినటువంటి వారి డేటా సేకరణ విషయమై పీ ఫోర్ నుంచి అయితే ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం తీసుకుంటుంది. సో ఆల్రెడీ ఒక డేటానైతే జిఎస్డబ్ల్యూఎస్ లాగిన్లో అయితే ఉందన్నమాట, అది చేయూత లాగిన్ అయితే. సో దాంట్లో మనకు ప్రతి ఒక్క నలభై ఐదు నుంచి యాభై తొమ్మిది మధ్యలో ఉన్నటువంటి వారందరి డేటా అయితే ఉందన్నమాట. పద్దెనిమిది వేల రూపాయలు అప్పట్లో పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు పడేది కదా మనకు ఒక్కొక్క విడతలో, అది ఆ డేటా అయితే ఉంది. ఇప్పుడు కొత్త డేటానైతే ఇప్పుడు తీసుకుంటూ ఉంది రాష్ట్ర ప్రభుత్వం. ఈ కొత్త డేటాలో మనకు ఖచ్చితంగా పద్దెనిమిది ఏళ్ళు పైబడి వయసు ఉండాలి. అలాగే ఇప్పుడు నేను చెప్పినటువంటి ఆ యొక్క అర్హుల లిస్ట్ అంతా కూడా ఓకే అవ్వాలి. అప్పుడు మాత్రమే మీరు ఈ స్కీమ్కి అయితే ఎలిజిబిలిటీ సాధిస్తారు. సో ఈ స్కీమ్కి సంబంధించి మనకు నెలాఖరికంతా కూడా ఫైనల్ ఎలిజిబుల్ లిస్ట్ అయితే ఇచ్చేసి దీనికి సంబంధించి మనకు అప్లై చేసుకోవడానికి ఈ నెలాఖరు లోపలైతే మనకు పూర్తి విధి విధానాలతో కూడినటువంటి అప్లికేషన్ ఫామ్ను కూడా మనకు సచివాలయాలు ఎత్తిస్తారు. సో మనకు త్వరలో మరో రెండు మూడు రోజుల్లో ఈ యొక్క అప్లికేషన్ ప్రాసెసింగ్ అనేది కూడా స్టార్ట్ అవుతుంది. సో ఆ యొక్క ప్రాసెస్ అనేది మనకు స్టార్ట్ అయినప్పుడు మీరు మిస్ కాకుండా మీరు ఖచ్చితంగా అయితే మీరు తీసుకోవాలి అనుకుంటే మాత్రం, అప్లై చేసుకోవాలనుకుంటే మాత్రం ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మనకు మొత్తంగా దసరా కానుకగా ఈ యొక్క అక్టోబర్ మాసంలో అయితే మనకు తొలి వారంలోనే డబ్బులు అయితే విడుదల చేస్తారు. సో మనకు ఈ సెప్టెంబర్ చివరి వారంలో ఎలిజిబుల్ లిస్ట్ అయితే రిలీజ్ చేస్తారు. కాబట్టి మనకు మరో రెండు మూడు రోజుల్లో అప్లై చేసుకోవడానికి అప్లికేషన్స్ ఆన్లైన్లో సైట్ కూడా అయితే ఓపెన్ అవుతుంది. సో ఈ యొక్క అప్డేట్ వచ్చినప్పుడు ఖచ్చితంగా మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. పిన్ టు పిన్ అయితే నేను ఎప్పటికప్పుడు మీకు వీడియోస్ చేసి అందిస్తూ ఉంటాను. ఛానల్ని మీరు రెగ్యులర్గా ఫాలో అవుతూ ఉండండి. Thank you for watching.